మీకు తెలుసా, ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తామా, ప్రకృతితో కలిసి జీవిస్తామా? డబ్బు వెనకబడి ధనార్జనల ధ్యాసతో ప్రకృతిని పట్టించుకోకుండా ప్రకృతికి విరుద్ధంగా వ్యవహారాలు సాగిస్తున్న ఘటనలు, ఘట్టాలు సాగుతున్నాయా లేదా ఆలోచించండి. అలా సాగటం వల్ల మాత్రమే వయనాడులో ప్రకృతి ప్రకోపాన్ని చూసి ఉంటారు. అలా సాగటం వల్లనే మన కోస్తా తీరంలో కూడా ప్రకృతి ప్రకోపాన్ని చూసి ఉంటారు. అలా సాగటం వల్లనే ప్రముఖ దైవక్షేత్రాలైనటువంటి కేదార్నాథ్, బద్రీనాథ్, ఉత్తరాఖండ్ లాంటి ప్రాంతాల్లో ప్రకృతి ప్రకోపం వల్ల ఎంత బాధ కలిగింది, ఎంత ఇబ్బంది కలిగినది ఎవరికీ తెలియని కాదు. అలాంటి స్థితిలో మన తెలంగాణలో హైడ్రా అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా నాలాలు, చెరువుల కబ్జాల నుండి వాటిని విముక్తి చేయడం కోసము ఒక ప్రయత్నం సాగుతుంది. అది విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. దానిని కొనసాగించడం అనేది చాలా మంచిది. దాన్ని అందరూ ఆహ్వానించాల్సిందే. ఎవరైతే ప్రకృతికి విరుద్ధంగా వ్యవహరిస్తారో ఏదో ఒక రోజు ప్రకృతి నుంచి దాని యొక్క వచ్చేటటువంటి ఏవైతే మనకు ఇష్టం లేనటువంటి, మనం భరించలేనటువంటి ఆ ప్రకోపాల్ని, ఆ వరదల్ని, తుఫాన్లని, వీటన్నింటినీ మనం భరించాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రకృతి విరుద్ధంగా వ్యవహరించకూడదు. అడవులలో చెట్లు నరికివేత చేస్తూ కార్పొరేట్ కంపెనీలకి యథేచ్ఛగా ఇచ్చే ప్రయత్నం కూడా సాగుతున్నది. అది కూడా ప్రకృతి ప్రకోపమే. ఈ నాలాలు, చెరువులు కబ్జాలు ఎలా అయితే నష్టదాయకమో అదేవిధంగా అడవులను కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం నష్టదాయకం. కాబట్టి దాని నుండి వెనకకు రావాలని, అక్కడ ఆదివాసీలు, గిరిజనులు తమ జీవనాన్ని సాఫీగా సాగించుకోవడం కోసము అడవులని వదిలివేయాలని, అటవీ సంపదను అనుభవించడం వాళ్ళ ప్రాథమిక హక్కు, దాన్ని గుర్తించి వారు అక్కడ బతికేట్టుగా చూడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
హైడ్రాను ఏర్పాటు చేసి ఒక మంచి చర్యను చేపట్టారు. అందుకు తెలంగాణ ప్రభుత్వాన్ని మెచ్చుకోక తప్పదు. అదేవిధంగా అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలు, గిరిజనుల గురించి కూడా కబ్జాలు కాకుండా ఆపాలని చెప్పి కూడా కోరుతున్నాను. జిల్లాల్లో కూడా ఇలాంటి చర్యలే చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే, నా పేరు భూమన్న, నిజామాబాద్, తెలంగాణ. ఇలాంటి విషయాలను మీ ముందు ప్రస్తుతించడం కోసము కామెంట్ల రూపంలో నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి.